రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి జోరుగా సేద్యపు పనులు చేస్తున్నటువంటి రైతు వారి దేశపు సీమ ఎద్దులనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. మరి ఈ వీడియో పరిచయం చేయడానికి ముఖ్య కారణము ఫ్రెండ్స్, మరి అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం కమలాపురం గ్రామం చెందినటువంటి యువ రైతు కురుబ గొరువ మహేష్ గారు తమ దగ్గర ఉన్న దేశపు ఎద్దులతో ఈరోజు ఉదయం నాలుగున్నర గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట సమయం వరకు ఫ్రెండ్స్, మరి మొత్తానికి ఏడున్నర గంటల సమయంలో తమ పొలంలో కురుసు గుంటకతో పదకొండు ఎకరాల్లో మరి బయలు పొలంలో సేద్యపు పనులు చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మరి ఈ కార్యక్రమాన్ని మన రైతు సంబరాల సేద్యపు పనుల్లో ఒక భాగంగా తీసుకొని ఈరోజు మరి గుంటక పాయడం జరిగింది. అనగా పదవ తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు. ఫ్రెండ్స్, మరి ఈ వృషభాల యొక్క పనితీరు మెచ్చుకొని తదుపరి తమ గ్రామ రైతు సోదరులందరూ కూడా మెరవని కార్యక్రమాలు కూడా చేపట్టారు.
మరి తదు
అందుకు సంబంధించిన ఫోటోలు కానీ వీడియోలు కానీ మనం ఇక్కడ తిలకిస్తున్నాము. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో రైతు సంబరాల సేద్యపు పనుల గురించి కానీ లేదా సేల్ పర్పస్ లేదా షో పర్పస్ ద్వారా ఉన్న వీడియోలు కానీ మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. ఫ్రెండ్స్, మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.